నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉప ఎన్నికలో, Mlc ఉప ఎన్నికలో పట్టభద్రులు ప్రశ్నించే గొంతుగా తీన్మార్ మల్లన్న, Congress పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు అధిక మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు పట్టభద్రులందరికీ పేరు పేరున Congress పార్టీ Shayampet మండల కమిటీ తరఫున పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ప్రశ్నించే గొంతుకలకు గత పదిహేను సంవత్సరాలుగా పదవి ఉన్నా లేకపోయినా ఇవాళ నిరుద్యోగులు కానీ, ప్రజలు కానీ, రైతులు కానీ, కర్షకుల పక్షాన అనునిత్యం పోరాటం చేస్తూ గత పదేళ్లలో టిఆర్ఎస్ పాలనపై వారు ప్రజా వ్యతిరేక విధానాలు అనుభవిస్తున్న టిఆర్ఎస్ పాలనపై అనునిత్యం పోరాటం చేస్తూ ఇవాళ ప్రజా పక్షాన ప్రజల పక్షాన నిలబడ్డ వ్యక్తి తీన్మార్ మల్లన్న. ఆయన గెలుపు వలన ఇవాళ నిరుద్యోగ సమస్యల గురించి కానీ, రైతుల సమస్యల గురించి కానీ రేపు శాసన మండలిలో ఆయన అనునిత్యం ప్రభుత్వంలో ఉన్నా కూడా ప్రజా సమస్యలను అనునిత్యం వెలికి తీయడంలో ముందంజలో ఉంటాడని తెలియజేస్తూ, అదేవిధంగా రేపు నిరుద్యోగ సమస్యల గురించి కూడా అనునిత్యం మాట్లాడతాడని, వాళ్ళ పక్షాన పోరాటం చేస్తాడని, గతంలో ఎలా ఏ విధంగానైతే అధికార పక్షంపై పోరాటం చేసిండో ఇవాళ స్పక్ష స్వపక్షంలో ఉన్నా కూడా ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి వారి యొక్క సమస్యలను పరిష్కరిస్తాడని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి పట్టభద్రులకు ప్రశ్నించే గొంతుకను కాపాడిన పట్టభద్రులకు వారందరికీ పేరు పేరున మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
జై Congress! ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మూడు జిల్లాల నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల Mlc తీన్మార్ మల్లన్న ప్రశ్నించే గొంతుగా రెండు సార్లు పోటీ చేసిండు. ఆయన రెండు సార్ల గెలుపు వచ్చి గెలుపు దగ్గరికి వచ్చి ఆయన కేసీఆర్ ప్రభుత్వం నిరంతరం ఒత్తిడితోని డబ్బుతోని ఆయనను ఆ అనగదొక్కిండు. ఆయనను ఎప్పుడో ఆయన తీన్మార్ మల్లన్న ఫస్ట్ గెలిచేటోడు, అధికారికంగా ఉండి కేసీఆర్ ఆయనను గెలిచేటువంటి ఆయనను ఆ అనగదొక్కిండు. అదే విధంగా కేసీఆర్ ప్రభుత్వంలో ఆయనను ప్రజల కోసానికి, విద్యార్థుల కోసానికి, నిరుద్యోగుల కోసానికి ప్రతి సమస్య గురించి పో పోరాడే తీన్మార్ మల్లన్నను అనేక సార్లు జైళ్ళల్లో పెట్టి ఆయనను హింసించిండు. వాళ్ళ కుటుంబాన్ని, వారి వారి బిడ్డలను, వాళ్ళను కూడా ఆ హింసించిండు. వాళ్ళ ఒక పాప, ఎడ్డి పాప, మాటలు రాని పాప కూడా ఆ హింస కూడా పడుతుంటే తీన్మార్ మల్లన్న ఆ తీన్మార్ మల్లన్న హింసకు జైళ్ళల్లో ఉన్నాడు. ఆ కేసీఆర్ కు మానవత్వం లేకుండా కూడా అట్లా జైళ్ళల్లో పెట్టి నిర్బంధించిండు. అదే పాపం ఇవాళ కేసీఆర్ కొడుతున్నది. తీన్మార్ మల్లన్న ఇవాళ అదే ప్రజా పోరాటం ద్వారా ఆయన ఆ ఆ ఉద్యమం చేసిన కాబట్టి, ఆ ప్రశ్నించే గొంతుగా కాబట్టి ఇవాళ ప్రజల పక్షాన పోరాడింది కాబట్టి ఇవాళ Congress తరఫున Mlc ఇచ్చినందుకు ఇవాళ మన ప్రజల గొంతుగా Congress పార్టీ తరఫున Mlc గెలుపొందింది. కాబట్టి మేము తీన్మార్ మల్లన్నకు ఇవాళ మా Congress పార్టీ తరఫున, ఉద్యమకారుల తరఫున, విద్యార్థుల తరఫున, నిరుద్యోగుల తరఫున ఆయనకు తెలంగాణ ఉద్యమకారుల తరఫున అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. Shayampet మండలం Congress పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు.
Shayampet Shayampet గ్రామ అధ్యక్షులు చింతల రైపాని మాట్లాడేది ఒక్కటే నేను చెప్పేది పట్టభద్రులకు, పట్టభద్రులు ఇవాళ మన తెలంగాణలో ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఉప ఎన్నిక సందర్భంగా పట్టభద్రులు ఒకటే ఒకటి Congress పార్టీకి న్యాయం ఉందని చెప్పేసి ఇవాళ తీన్మార్ మల్లన్నకు Congress పార్టీ నుంచి టికెట్ ఇస్తే ఇవాళ న్యాయంగా పట్టభద్రులు తీన్మార్ మల్లన్నను న్యాయంగా గెలిపించింది అనేది ఒక్కటి Congress పార్టీ తరఫున మేము Congress పార్టీ తరఫున మేము ఒకటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇవాళ తీన్మార్ మల్లన్నకు ఇవాళ కంకణం ఎందుకు కట్టిందంటే తీన్మార్ మల్లన్న ప్రజల గొంతుక, ప్రజలను మనకు ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ ప్రశ్నించే గొంతుక కాబట్టి ఆయనకి ఇవాళ పట్టభద్రులంతా కంకణం కట్టిందని చెప్పేసి ఇవాళ మా Congress పార్టీ తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై Congress, జై Congress.
జై తీన్మార్ మల్లన్న, జై తీన్మార్ మల్లన్న.
హలో, ఇయ్యాల మల్లన్న కోసానికి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఒక అన్న లెక్క ఒక కంకుణం వచ్చి ఇలా గెలిపించినట్టు ఈ విజయం అన్న చెల్లెళ్ళది అక్క చెల్లెళ్ళది ఇది. కానీ కొన్ని ఓట్లు మిస్ అయినా సుత మా అన్న గెలిచిండు. మా విజయం మా వంతు ఉన్నది. Congress పార్టీ మా విజయవంతం ఉన్నది.
ఒకటి మాట్లాడితే ఏమనుకోవచ్చు. జై Congress. బొంబాయి ఆగు పటాలా పెట్టు, సౌండ్ పెట్టు.
సౌండ్ కాదు, ఇట్లా పట్టుకొని మాట్లాడా.
చాలా డెబ్బైలో బొంబాయి కానీ తీర్మానం గెలిచడానికి
ఇట్లా పట్టుకో అంటున్నావు, ఇట్లా పట్టుకో. అరే మాట్లాడే అంటున్నావు, మాట్లాడు.
నేను Congress పెద్ద మంచిది బొమ్మ పోసాను. డెబ్బై ఏళ్ళ Congress, జై Congress. ముసలి డెబ్బై ఏళ్ళ Congress అన్ని గెలిచినాము, తీర్మానాలు చేసాం.
ఓకే.
ఓకే ఓకే, జై Congress.
జై Congress, జై Congress. మన కష్టపడడం రాజకీయాలు
చీకటి
అదేనా?
ఏ ఛానల్?
Rcinetuber
YouTube, YouTube.
News అన్నీ వస్తాయి.